హలో ఫ్రెండ్స్, నమస్తే. లిమిటెడ్ ఆఫర్, వన్‌ప్లస్ ఫైవ్ G ఫోన్పై కళ్ళు చెదిరే డిస్కౌంట్లు. ప్రముఖ flagship killer smart phone company OnePlus తన smart phone one plus Nord C E four five జీని ఈ సంవత్సరం భారతదేశంలో విడుదల చేసింది. మీరు చౌకైన ధరలో వన్ ప్లస్ స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే, బ్రాండ్ ఏప్రిల్ నెలలో ప్రారంభించిన one plus Nord C E four five జీపై మూడు వేల రూపాయల తగ్గింపును అందిస్తుంది. ఇది మాత్రమే కాదు, ఖరీదైన ఇయర్బడ్లు కూడా ఉచితంగా లభిస్తాయి. ఈ ఆఫర్ పరిమిత సమయం వరకు అందుబాటులో ఉంది కాబట్టి మీరు త్వరగా ఈ మొబైల్ని కొనుగోలు చేయండి. One plus Nord C E four five G రెండు వేరియంట్లలో వస్తుంది. Eight G B RAM plus one twenty eight G B storage ఆఫర్తో కూడిన బేస్ మోడల్ ధర ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Eight G B RAM plus two fifty six G B variant ధర ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఐసిఐసిఐ వన్ కార్డ్ ద్వారా చెల్లిస్తే ఈ రెండు వేరియంట్లకు రెండు వేల రూపాయల ఫ్లాట్ ఆఫర్ మరియు వెయ్యి రూపాయల బ్యాంక్ ఆఫర్ లభిస్తాయి. లాంచ్ సమయంలో రెండు మోడల్ ధర ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అలాగే మీరు ఈ ఫోన్ ఈఎంఐ, ఎక్స్చేంజ్ ఆఫర్ల ద్వారా కూడా కొనుగోలు చేయవచ్చు. దీనిపై మీరు పంతొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల వరకు ఎక్స్చేంజ్ డిస్కౌంట్ పొందొచ్చు. ఈ one plus phone dark chrome, celadon marble అనే రెండు కలర్స్లో వస్తుంది. ఈ ఫోన్తో వన్ ప్లస్ బడ్స్ టూ ఆర్ని పూర్తి ఉచితంగా పొందుతారు. అయితే one plus Nord C E four five G one twenty hertz refresh రేట్తో six point seven అంగుళాల full H D plus punch hole డిస్ప్లేను కలిగి ఉంది. ఇది మెరుగైన పనితీరు, ప్రాసెసింగ్ కోసం Qualcomm Snapdragon seven gen three octacore ప్రాసెసర్తో పనిచేస్తుంది. స్టోరేజ్ గురించి మాట్లాడితే phone eight G B RAM, two fifty six G B internal storage అందిస్తుంది. ఫోన్ డస్ట్, వాటర్ రెసిస్టెన్స్ కోసం ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్తో వస్తుంది. ఫోటోగ్రఫీ కోసం ఫోన్లో fifty megapixel Sony L Y T six hundred main sensor, వెనుక ప్యానెల్లో eight megapixel ultra wide I M X three fifty five lens ఉన్నాయి. దాంతోపాటు అద్భుతమైన సెల్ఫీలు, వీడియో కాలింగ్ కోసం సిక్స్టీన్ మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరా ఉంది. బ్యాటరీ గురించి మాట్లాడినట్టు ఫోన్ భారీ five thousand five hundred m A h బ్యాటరీని ప్యాక్ చేస్తుంది. ఇది హండ్రెడ్ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో వస్తుంది. కాబట్టి ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్లో అవైలబుల్ ఉన్న one plus Nord C E four five G ఫోన్ని మీరు కూడా ఒక లుక్ వేయండి. హలో ఫ్రెండ్స్, నమస్తే.